Godavari జిల్లాలకు సంబంధించి అంతర్వేది సముద్ర తీరంలో సముద్రం వెనక్కి వెళ్ళింది అన్న విషయంలో స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తూ వీడియోస్ రిలీజ్ చేశారు. నిజానికి ఇక్కడ వాస్తవ విషయాలు చాలా మందికి తెలియవు. సముద్రం అనేది వెనక్కి వెళ్ళడం, ముందుకు రావడం సహజంగానే జరుగుతుంది. ఎంతొస్తే అంత మాదిరిగా ప్రచారం చేయడం ఏంటి, ఇక్కడ పర్యాటకులతో కలకల్లాడుతూ కనిపిస్తుంది అంటూ కూడా స్థానికులు పేర్కొంటున్న పరిస్థితి అయితే మాత్రం నెలకొంది.
ఇక్కడ బీచ్ అయితే మాత్రం ఎదరికే ఉందండి, వెనక్కి వెళ్ళలేదు. ఇంకోటి ఏంటంటే చాలామంది న్యూస్లో ఏమవుతుందంటే బీచ్ వెనక్కి వెళ్ళిపోయింది అంటున్నారు, కానీ అదంతా కూడా ఫేక్ న్యూస్ అండి. యాక్చువల్గా అయితే వారం రోజుల మట్టి నుంచి కూడా ఇది ఎదరికే ఉందండి బీచ్. దీనివల్ల ఏంటంటే సరే న్యూస్లు వేయడం వల్ల ఇక్కడ వ్యాపారస్తులు పాడైపోతున్నారు తప్ప జనం కూడా భయపడి రావట్లేదు. రియల్గా చెప్పాలంటే బీచ్ మాత్రం ఫ్రంట్గా ఉంది సార్, బ్యాక్ అయితే లేదు. వారం రోజుల నుంచి కూడా ఎదరికి వస్తూనే ఉంది. ఈ విషయం అందరికీ తెలిసి భయపడిపోయి బీచ్ కూడా జనం రావట్లేదండి.
సునామీ ఇతర విషయాలు ఇలాంటివి ఏమీ లేవని, సముద్రం కామన్గా లోపల ఉన్న పరిస్థితుల రీత్యా ముందుకు రావడం వెనక్కి రావడం సదా మామూలే అంటూ కూడా ఈ ప్రాంతవాసులు ప్రజాప్రతినిధులతో పాటు స్థానిక ప్రజలు సైతం అదే సముద్రం దగ్గర ఏదైతే అంతర్వేది సముద్రం వెనక్కి వెళ్ళిందో అన్నారో అదే ప్రాంతంలో సముద్రాన్ని చూపిస్తూ పర్యాటకులతో ఎలా కలకల్లాడుతూ ఉందో చూడండి అంటూ ఒక వీడియోలు అయితే రిలీజ్ చేశారు. సముద్రపు ఒడ్డు ప్రాంగణంలో వారంతా కూడా మాట్లాడారు.
అన్న మేము ఇక్కడ చిన్నప్పటి నుండి ఉంటున్నాం, సునామీ లేదు ఏమి లేదు. ఆటికి పోటికి పొదులకి ఇక్కడికి ముందుకు వస్తూ ఉంటుంది, వెనక్కి వెళ్తూ ఉంటుంది. అదైతే అందరికీ తెలిసిన విషయమే. సునామీ అన్నది అది ఫేకు. అదేంటంటే కొంతమంది ఏం చేయాలో తెలియక ఖాళీగా ఉండి ఇలాంటి పోస్టులు పెడుతున్నారు సోషల్ మీడియాలో. మొత్తం ఇంకేమీ లేదు ఇక్కడ.
నిజానికి ఇదంతా సదా మామూలే, ఏదో జరిగింది వెనక్కి వెళ్ళింది అని ఒక భయభ్రాంతులను ప్రజల్ని గురి చేసే విధంగా పర్యాటకులకి ఇక్కడ వచ్చేవారిని ఆపే విధంగా ప్రచారం చేయొద్దంటూ కూడా వారు పేర్కొంటున్న పరిస్థితి నెలకొంది. నిజానికి ప్రశాంతతకు మారు పేరుగా అంతర్వేది లక్ష్మీనరసింహస్వామి ఆలయ సమీపంలో సముద్ర తీరం ఉందంటూ వారు పేర్కొన్నారు.
నేను అంతర్వేది దేవస్థానం ఎంపీటీసీ, నా పేరు బైర నాగరాజు. ఉదయం నుంచి ఎక్కడ టీవీలో చూసిన పేపర్లో ఒక న్యూస్ హల్చల్ చేస్తుందండి. సముద్రం 500 మీటర్ల వెనక్కి వెళ్ళిపోయింది, వాతావరణ హెచ్చరికలు ఆ టైప్లో వస్తుంది. అటువంటిది ఏమీ లేదండి. చూడండి, సముద్రం చాలా ప్రశాంతంగా ఉంది. ఇది ఆటుపోట్లని ఎప్పుడు సహజంగానే ఉంటాయి. ఇక్కడ అయితే ఎటువంటి ఇబ్బంది లేదు. భక్తులు కానీ ఎవరికైనా ఎటువంటి అపాయం కలగదు. ఇది చాలా మంచి ప్లేస్ అండి. ఇది సముద్ర తీర ప్రాంతం. రాజకీయ నాయకులు ఇంకా చెప్పాలంటే దీన్ని సరైన డెవలపింగ్ చేయకపోవడం, గత పాలకులు సరైన డెవలపింగ్ చేయకపోవడం వల్ల అభివృద్ధి జరగలేదు. ఈ ప్రభుత్వంలో అయినా దీన్ని డెవలప్ చేస్తే చక్కటి మన కోనసీమలోనే అద్భుతమైన ప్రదేశం ఇది. కాబట్టి భక్తులందరూ కూడా నిర్భయంగా ఇక్కడికి వచ్చి స్నానాలు ఆచరించు, ఎటువంటి ఇబ్బంది కలగదు. వరద ప్రభావం ఉన్న టైంలో మట్టి చెత్త రావడం అనేది చాలా కామన్. అది కూడా ఎక్కడో అటు దూరం ఉంది. ఇక్కడైతే సముద్ర ప్లేస్ అయితే చాలా, ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. కాబట్టి ఇక్కడ పర్యాటకులందరూ కూడా ఈ విషయాన్ని గమనించగలరు. అలాగే న్యూస్ పేపర్స్ వాళ్ళు కూడా ఒక విషయాన్ని, న్యూస్ ఛానల్స్ వాళ్ళు కూడా క్షుణ్ణంగా అధ్యయనం చేసి పెట్టండి. ఎవరైతే చెప్పినా తొందరపడిపోయి మీరు చేయకండి. కాబట్టి ఈ విషయాన్ని మీ అందరికీ మనవి చేసుకుంటూ thank you.